Hello good morning friends, welcome to Devi G channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి సొరకాయ టమాటా కర్రీ. ఈ సొరకాయ టమాటా కర్రీకి కావలసినవి చూసేద్దాం. మూడు టమాటాలు, కొద్దిగా కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, రెండు ఆనియన్స్, పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, మినపప్పు, ఇంకా శనగపప్పు, అలానే ఆపు సొరకాయ ముక్కనైతే తీసుకున్నా. ఇవన్నీ ఇలా కట్ చేసుకుని పెట్టుకున్నా. చూడండి, సొరకాయని, టమాటాలు, ఆనియన్స్, ఇంకా పచ్చిమిర్చిని ఇలా కట్ చేసుకుని రెడీ చేసి పెట్టుకున్నా. ఇలా అన్నీ రెడీ చేసి పెట్టుకుంటే మనం కుకింగ్ అనేది తొందరగా అయిపోతుంది అన్నమాట. అన్నీ తడుముకోకుండా వెంటనే అయిపోతుంది. ఇప్పుడు ముందుగా ఒక గిన్నె తీసుకుని స్టవ్ పై పెట్టి స్టవ్ వెలిగించుకోవాలి. ఇది వీటెక్కిన తర్వాత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత ఇలా పచ్చిమిర్చిని, కరివేపాకుని, పోపు దినుసులను వేసేసుకుని వేపించుకోవాలి. ఆయిల్ అనేది ఎవరికి సరిపడా ఎక్కువ తినే వాళ్ళైతే ఎక్కువ వేసుకోండి. దీనికైతే నేను కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నా. చూడండి, ఇలా అయితే వేసుకున్నా ఫ్రెండ్స్. ఒక నాలుగు స్పూన్ల ఆయిల్ అయితే వేసుకున్నా. ఇప్పుడు పచ్చిమిర్చి, కరివేపాకు, పోపు దినుసులు వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఒక హాఫ్ స్పూను అల్లం పేస్ట్ని అయితే ఇలా వేసుకున్నా. అల్లం పేస్ట్ వేయడం వల్ల ఆనియన్స్ అనేది మాడిపోకుండా ఈక్వల్గా ఎగుతాయి. అలానే అల్లం పేస్ట్ కూడా అల్లం పచ్చివాసన అనేది లేకుండా ఆనియన్స్తో పాటు వేగిపోతుంది. ఇలా వేగిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న సొరకాయ ముక్కలను కూడా వేసేసుకోవాలి. నేనైతే ఇలా సన్నగా తరుక్కుని పెట్టుకున్న సొరకాయ ముక్కలు. ఇలా సన్నగా తరిగి పెట్టుకోవడం వల్ల తొందరగా ఎగుతుంది, మళ్ళీ అలానే మనకి తొందరగా కూడా మగ్గిపోతుంది అనమాట. ఇలానే కట్ చేసుకుని మనము ఫ్రై కూడా చేసుకోవచ్చు. సొరకాయ ఫ్రై కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. మీకు ఆ వీడియో కూడా పెడతాను, సొరకాయ ఫ్రై ఎలా చేసుకోవాలనేది. ఇప్పుడైతే ఈ సొరకాయ ముక్కల్లోకి చిటికెడు పసుపు, ఇంకా ఒక స్పూన్ కా ఉప్పు వేసుకుని ఇలా వేపించుకుంటున్నా ఫ్రెండ్స్. చూడండి, సొరకాయలో ఉన్న వాటర్ అనేది ఇలా పైకి వస్తుంది కదా, అప్పుడు మనము ఈ టమాటా ముక్కలను కూడా వేసేసుకుని దాంట్లో ఒక స్పూన్ కారం వేసుకుని ఇలా వేపించుకోవాలి. చూడండి, ఈ టమాటా ముక్కలు మగ్గిన తర్వాత వాటర్ అనేది వేసేసుకోవాలి. ఈ ముక్కలు ఉడికేటంత వాటర్ అంటే ఒక గ్లాస్ వాటర్ వేసుకుని మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ ఉడికించుకోవాలి. ఈ సొరకాయ ముక్కలోనే వాటర్ ఉంటుంది. అలానే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసేటప్పటికి ఇలాగా ఉడికిపోతుంది. ఒక ఫైవ్ మినిట్స్లో మూత పెట్టి ఉడికిపెట్టుకుంటే. ఇప్పుడు చూడండి, ఈ ముక్కల్ని ఇలా మెదుపుకోవాలి టమాటా ముక్కల్ని. ఇంకా వాటర్ మీకు తక్కువ ఉండాలనుకుంటే, గుజ్జు అనేది తక్కువ ఉండాలనుకుంటే ఇంకొక రెండు నిమిషాలు మూత పెట్టి ఉడికించుకోండి. లేదంటే ఇలానే మేము రసం రసంగా వేసుకుంటామంటే ఇలా దింపేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే.